హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. చిన్న రిక్వెస్ట్ అంటే కాదండి, చాలా పెద్ద రిక్వెస్ట్. ఏంటో రిక్వెస్ట్ అంటే, చాలామందికి ఏంటంటే పడుకొని లేచిన వెంటనే టీ తాగే అలవాటు ఉంది. అంటే పరగడుపున ఖాళీ కడుపుతో ఏమీ తీసుకోకుండా టీ తాగే అలవాటు ఉంది. వాళ్ళు టీ తాగందే వాళ్ళకి ఇంకా ఇవే ఏం తోచదనమాట. అంటే ముందు లేచిన వెంటనే వాళ్ళ మిస్సెస్ అని చెప్పి, లేకపోతే వాళ్ళ ఆడవారు కూడా ఈ అలవాటు చాలా ఎక్కువగా ఉంది. అంటే ఖాళీ కడుపుతో టీ తాగడం. కానీ ఖాళీ కడుపుతో టీ తాగంది చాలా పెద్ద ప్రమాదం బ్రదర్. దయచేసి ఆ ఖాళీ కడుపుతో టీ మాత్రం త్రాగొద్దండి. ఆ టీ బదులు గోరువెచ్చని నీరు త్రాగండి. ఆ గోరువెచ్చని నీరు వల్ల మన జీర్ణాశయం పనితీరు బాగుపడి మనకి చాలా రకాల సౌకర్యాలు కల్పిస్తుంది. కానీ పరగడుపున టీ త్రాగడం వలన మన జీర్ణాశయంకి అనేక రకాల జబ్బులు మొదలవుతున్నాయట. ఏది నేను డాక్టర్గా మీకు సలహా ఇచ్చేయడం లేదు. నేను ఈరోజు గ్యాస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఈ టీ తాలూకా విధానాన్ని కనుగొన్నాను. కనుక్కున్న తర్వాత ఆయన చెప్పిన పద్ధతి చూస్తుంటే అంటే ఎవరు కూడా అంటే ఇక పరగడుపున టీ అనేది ముట్టుకోరు. అంటే అంత డేంజర్స్, మనం పరగడుపున టీ తాగడం వల్ల అంత డేంజర్స్గా మన జీర్ణాశయం పనితీరు చాలా మందగిస్తుందట. అందుకోసం దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్, అంటే కోరి కష్టాలనేవి మనం తెచ్చుకోవద్దండి. మీకు టీ తాగాలని ఉంటే టిఫిన్ చేసి టీ తాగండి, అప్పుడు మన జీర్ణాశయంకి ఏమీ అవ్వదు. కానీ ఖాళీ కడుపుతో మాత్రం టీ తాగితే ఎన్ని ఇబ్బందులు ఫేస్ అవుతాయో ఆ తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఆ అనుభవం అనేది నాకు ఉంది కాబట్టి, నేను అనుభవించాను కాబట్టి ఈరోజు గ్యాస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన నాకు ఒకే ఒక క్వశ్చన్ వేస్తారు, నీకు పరగడుపున టీ తాగే అలవాటు ఉందా? ఉంది సార్ అన్నాను. అందుకోసం నీకు ఇన్ని ఇలాంటి ప్రాబ్లం మొదలైంది అన్నారు. అందుకోసం దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్, కోరి కష్టాలు మాత్రం తెచ్చుకోవద్దండి. పరగడుపున టీకి బదులు వేడి నీరు తీసుకోండి. గ్లాసులు 2 లీటర్లు, లీటరు, 1 లీటర్, మామూలుగా 1 లీటర్ అయితే మీ ఇష్టం, మీరు ఎంత తాగే శక్తి మీకుందో ఆ శక్తి ప్రకారం గోరువెచ్చని నీరు తీసుకోండి. కానీ టీ మాత్రం త్రాగొద్దండి, ప్లీజ్ రిక్వెస్ట్. అంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఇట్లు మీ ధనంజయ్. వీడియో నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.